బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము పన్నెండు వందల నాలుగు లైవ్ ఎపిసోడ్లో శివానంద స్వామి శివానంద ద్వారా ఏవైతే న్యాయ విధానాలు తెలుసుకున్నాము, ఇప్పుడు ఆయన చెప్పేటువంటి విషయమే ఒకే వస్తువులో దాగబడి ఉన్నటువంటి గుప్తమైనటువంటిది కండ్ రెండో భాగంలో ఏ ఏమేమి డిఫరెన్సెస్ ఉన్నాయో తెలుసుకుందాం. ఇప్పుడు చూడండి, పాలల్లో వెన్న, పాలల్లో వెన్న ఉన్నది. ఆ వెన్న కరిగేస్తే నెయ్యి వస్తుంది. కానీ అది ఎక్కడ ఉంది? అన్నీ పాలల్లోనే ఇమిడి ఉన్నాయి కదా. మనకి ఏమి పైకి కనిపించవు, కానీ ఆ పాలల్లో ఒక్కొక్క పాలల్లోని ఒక్కొక్క బిందువులో కూడా ప్రతి చోట కూడా ఆ వెన్న ఉన్నది, ఆ నెయ్యి కూడా దాగబడి ఉన్నది. పాలు ఏ ఒక్క కణములో కూడా లేదు అని అంటానికి వీల్లేదు. అదేవిధంగా బ్రహ్మ సర్వత్ర విద్యమానమై ఉన్నారు. అంటే బ్రహ్మ స్వరూపము అన్ని చోట్ల అందరి లోపల ఉంటూ ఉంటుంది. ఎక్కడైతే బ్రహ్మ లేడో అక్కడ అంతరిక్షము అనేటువంటి ఏ కణము కూడా లేనే లేదు. అందుకని బ్రహ్మను అనుభవం చేసుకోవటం అందరికీ సాధ్యమయ్యేది కాదు. ఎందుకంటే కంటికి కనిపించేది కాదు. అంటే లేదు అని కూడా కాదు. వాస్తవికత్వం ఏ విధంగా మీగడలో సారం ఉంటుంది, ఆ మీగడను మళ్ళా కాగబెడితే వెన్న నెయ్యి ఏ విధంగా వస్తూ ఉంటుందో, మీగడను చిలికితే వెన్న వస్తుంది, వెన్నని కాగబెడితే నెయ్యి వస్తుంది. అదేవిధంగా ఈ ప్రపంచ సంసారిక వ్యక్తి దృష్టిలో భగవంతుడు ఎక్కడా కనిపించడు. స్థూలంగా చూస్తే దానిలో బ్రహ్మ సర్వవ్యాప్తకమై ఉన్నట్లు కూడా అందరికీ అర్థమయ్యే విషయం కాదు. ఇక్కడ బ్రహ్మ అంటే ఆత్మస్వరూపము, ఆ అందరిలో కూడా ఆత్మే ఉన్నది. మరి ఆత్మను చూడలేరు కదా. ఆత్మనే చూడలేనప్పుడు పరమాత్మని ఏం గ్రహించగలుగుతారు? పరమాత్మని యొక్క అంశయే ప్రతి ఒక్క మానవ ఆత్మ లోపల కూడా ఉన్నది. ఇప్పుడు చూడండి, అదే విధంగా ఒక కట్టె ఉన్నది, దానిలో నిప్పు ఉన్నది. మరి ఎలాగా ఆ కట్టెను కాలిస్తే నిప్పు రగులుకుంటుంది? అది అన్ని భాగాల్లో ఉన్నట్టే. ఏ విధంగా పాలల్లో వెన్న ఉన్నట్లు ప్రతి ఒక్క చెక్క యొక్క అణువులో కూడా అగ్ని దాగబడి ఉంది. అన్ని వనాల్లో కూడా కట్టెలు కర్రలు ఉన్నాయి.
ఇది దృశ్యమైనటువంటి అగ్ని రూపంలో ప్రకటితం అయినప్పుడు దాని యొక్క పేరు, రూపము, క్రియ భిన్న భిన్నంగా ఉంటుంది. అదేవిధంగా బ్రహ్మ ఎవరైతే ఉన్నారో పరమాత్మ అన్ని వస్తువుల్లోనూ ఉన్నారు, ఇది సత్యం. అయితే ఆత్మస్వరూపము అందరిలోనూ ఆత్మ ఉన్నది. కానీ ఆ ఆత్మ శరీరాన్ని ధరించినప్పుడు నామము, రూపము, కర్మ అనేక జీవుల్లో అసంఖ్యాకమైన లోకాల్లో కూడా ప్రకటితం అవుతూ ఉంటుంది. సత్యం ఒక్కటే, కేవలం అనేక రూపాలుగా కనిపిస్తూ ఉంటుంది. తర్వాత నిప్పు అంటే నిప్పు నిప్పు పొగలేందే నిప్పు రాదు అని అంటారు కదా. రగల్చి ముందు పొగ వస్తుంది, తర్వాత నిప్పు వస్తుంది. అగ్నితోటే పొగ అనేది బయటపడుతూ ఉంటుంది. ఎక్కడైతే అగ్ని ఉంటుందో తప్పకుండా నిప్పు వస్తుంది. తేజ అది అగ్ని ప్రజ్వలినప్పుడు ఆ పొగ కాస్త సమాప్తమైపోయి ఇక అప్పుడు పొగ కనిపించదు. పొగ ఉన్నప్పుడు నిప్పు కనపడదు. అదేవిధంగా తగలబడుతున్నటువంటి అగ్ని ఒక భాగమే ఈ యొక్క పొగ కూడా ఒకదానితో ఒకటి మిళితమయ్యే ఉంటూ ఉంటాయి. ఇదే విధంగా మాయ స్వయం బ్రహ్మ స్వరూపంలో ప్రక్షేపితం అవుతూ ఉంటుంది. బ్రహ్మ రూపంలోకి అది మారుతూ ఉంటుంది. బ్రహ్మ రూపము తెలియనే తెలియదు, అస్తిత్వము విద్యమానమై ఉంటుంది. కానీ మాయ బ్రహ్మతో పాటు ఒకటే ఉంటుంది. బ్రహ్మ ఏ ప్రకటితమవుతుంది. అది బ్రహ్మ అంటే తేజము, చైతన్యము, ఆనంద స్వరూపంలో అది కనిపిస్తూ ఉంటుంది అందరికీ. ఇంకొక విషయము రూపమాతోటి రూప దారము హారము, దారము మరియు హారము. హారంలో మరి దారం తప్పకుండా ప్రతి ఒక్క పువ్వుని కూడా కలుపుతూ కలుపుతూ తయారు చేసేదే దారము. దారం లేకుండా హారము తయారు కాదు. అంతా కూడా ఒకటే దారము. అన్నిటినీ కూడా జోడింపజేసేది, కలిపేది, ముడివేసేది. అంటే ఇక్కడ ఏకత్వంలో ఉంటూ ఉంటుంది దారము. దీని యొక్క సహాయంతో మాల అస్తిత్వాన్ని, హారము అస్తిత్వం కలిగి ఉంటుంది. వివిధ జీవులు ఈ ప్రపంచంలో ఉన్నాయి. జీవులు మరియు ప్రపంచము ఈ రెండు కూడా కలిసే ఉన్నాయి. అంటే సామాన్యంగా జీవుడి యొక్క సిద్ధాంతము సర్వోచ్చమైనటువంటి బ్రహ్మ అని ఏ విధంగా అంటూ ఉంటాము, అస్తిత్వం యొక్క సంపూర్ణతను ఏకీకృతం చేస్తూ ఉంటుంది. ఏదైతే సమర్థనం అయి ఉంటుందో అస్తిత్వము అనేది ఉన్నది. ధరించేటువంటిది ఒకటి, పాత పాత బట్టలుని పారేస్తూ ఉంటారు కదా, కొత్త బట్టలను మానవుడు ధరిస్తూ ఉంటూ ఉంటారు. అందుకనే కదా భగవద్గీతలో దీన్ని స్పష్టంగా చెప్పారు. జీవుడు ఒక పాత వస్త్రాన్ని వదిలి ఇంకో పాత వస్త్రాన్ని ధరించినట్లు ఆత్మ ఒక శరీరాన్ని వదిలేసి ఇంకో శరీరాన్ని ధరిస్తుంది, పాత వస్తువులను విసిరేస్తూ ఉంటుంది. అదేవిధంగా పాత శరీరాన్ని కూడా జీవుడు వదిలే వదిలేస్తాడు. జీవుడు వాస్తవం, కానీ ఆయన జీవుడు చనిపోయేది లేదు. అంటే ప్రాణము ఆత్మ ఎప్పుడు చనిపోయేది కాదు. తర్వాత పాయింట్ గిర్గిట్ అంట, అంటే ఊసరవెల్లి. ఊసరవెల్లి ఎలాంటి జంతువు జీవి అంటే అది ఏ సమయంలో అయినా సరే ఏ యొక్క ప్రదేశంలో వెళుతుందో దాని రంగు ఆ ప్ర అక్కడ వాతావరణం అనుసారంగా తన రంగుని మార్చుకుంటూ ఉంటుంది. మట్టిలో ఉంటే మట్టి రంగు వచ్చేస్తుంది, ఆకుల మధ్యకి వెళితే గ్రీన్ రంగు వచ్చేస్తూ ఉంటుంది, పూల మధ్యన ఉంటే రంగు రంగులుగా ఉంటూ ఉంటుంది. అదేవిధంగా వ్యక్తి కూడా ఆ రంగులు మారుస్తూ ఉంటాడనుకోండి, అదే ఊసరవెల్లిలాగా రంగులు మారుస్తాడు. కోపం వస్తే ఎరుపు రంగు, ప్రేమ వస్తే తెలుపు, ఇలాగా వారి యొక్క స్వభావ సంస్కారం అనుసారంగా క్రియేటివిటీ ఉంటే ఆకుపచ్చ రంగు అని, బ్లూ ప్రేమకు శాంతికి గుర్తు అని ఇలాగా చెప్తూ ఉంటూ ఉంటారు. అంటే ఎటువంటి వ్యక్తిత్వమో అలాంటి గుణాలు అలాంటి రంగులు వస్తాయి. అందుకే కదా మన ఆధ్యాత్మికంలో కూడా మీ యొక్క సంకల్పం ఎలా ఉంటుందో అలా ఆరా తయారవుతుంది అని. శాంత స్వరూపంలో పరం శాంతిలో ఉంటే, పరం లైట్ను మీరు ఉంటే మీ ఆరా పాజిటివ్నెస్ తోటి ఉంటే ఆరా తెల్లగా ఉంటుంది. కొంతమంది అచ్చం పాజిటివ్గానే ఉంటారనుకోండి, అప్పుడు వాళ్ళు గోల్డెన్ కలర్ ఆరాని కలిగి ఉంటారు. కోపం ఉందనుకోండి, వాళ్ళ సంకల్పంలో ఆత్మ ద్వారా వైబ్రేషన్ ఎర్ర ఎర్రటి ఆరా తయారవుతూ ఉంటుంది. ప్రేమ చిహ్నంగా సేవా భావన కలిగి ఉంటే గ్రీన్ ఆరా ఉంటుంది అని రకరకాలుగా రంగులు అనేవి చెప్తూ ఈ రోజుల్లో మన యొక్క సంకల్పాలే మన యొక్క ఆరా అంటున్నారు. మీరు ఎటువంటి కర్మ చేస్తారో అలాంటి ఆభరణాలు మీకు తయారవుతాయి. ఇది బాహ్య సౌందర్యం కోసం అనేక ఆభరణాలు ధరిస్తూ ఉంటారు. అంతర్ సౌందర్యం కోసం ఆత్మ కర్మలను మార్చుకోవాలి. ఊసర వెళ్ళి రంగులు తను తానే మార్చుకుంటూ ఉంటుంది. అదేవిధంగా మరి దీనిలో ఏ సందేహము లేదు కదా. స్పష్టంగా దీన్ని బట్టి మనకు తెలిసేది ఏంటి అంటే, భగవంతుడే ప్రకృతికి ప్రకృతికి తన అంశను ఇచ్చాడు. ప్రకృతి యొక్క భగవంతుని యొక్క అంశయే ప్రకృతి. కానీ ఈ శరీరము, వ్యక్తులు, వైభవాలు ఇవన్నీ, కానీ దీన్ని సరిగ్గా అర్థం చేసుకోక ఇది నాది, ఇది నీది అంటూ భగవంతుడు అలాగా, భగవంతుడు ఇలాగా అని మొదలైనవన్నీ కూడా మాట్లాడుకుంటూ రంగులు, భావాలు, సంస్కారాలు మారుస్తూ ఉంటూ ఉంటారు. కానీ ఎవరైతే బ్రహ్మ జ్ఞాని గా శాంతియుతంగా చూస్తూ ఉంటారో సంపూర్ణ అస్తిత్వం యొక్క ప్రకృతి తమ యొక్క వాస్తవిక స్వరూపాన్ని గుర్తిస్తారు. నిరపేక్షంగా ప్రకృతి గురించిన విషయము ఆయనకి ఏ సందేహము అనేది ఉండదు. ఇంకొక విషయం నెక్స్ట్, ఉప్పు మరియు నీళ్లు. ఒక పెద్ద పాత్రను తీసుకొని దాంట్లో పూర్తిగా నీళ్లు పోసి ఒక గిన్నెడు ఉప్పు దాంట్లో కలిపేసామనుకోండి, ఆ ఉప్పు దాంట్లో పూర్తిగా కలిసిపోయిన తర్వాత ఇక మన కళ్ళకు ఉప్పు వేరు నీరు వేరుగా కనిపించదు. ఆ నీళ్లును ఎక్కడ తీసుకున్నా నోట్లో వేసుకుని చూస్తే అవి ఉప్పగానే ఉంటూ ఉంటాయి. అదేవిధంగా జీవుడు జ్ఞానాన్ని పొందిన తర్వాత అస్తిత్వము ఏమిటి అంటే ఆనందం సముద్రంలో విలీనం అయిపోతూ ఉంటాడు. ఆయన ఎప్పుడు ఆనందమయంలో వాళ్ళ అస్తిత్వాన్ని సమాప్తం చేసుకొని, అంటే నేను దేహము అనేటువంటి భావన అన్నిటినీ వదిలేసి నేను వేరు పరమాత్మ వేరు అనేటువంటి ఏమీ లేకుండా ఏకాకారము అయిపోయి విలీనం అయిపోతాడు. సౌ సర్వులతో పాటు ఏక కలిసి మెలిసి ఉంటారు. పరమానంద స్వరూపాన్ని అనుభవం చేసుకుంటూ ఉంటారు. ఇలాగా ప్రతి చోట ఆ విధమైనటువంటి స్థితిని వాళ్ళు పొందుతూ ఉంటారు. నెక్స్ట్ పాయింట్, రెండు ముళ్ళు. ఎలా అంటే కాలికి ముళ్ళు గుచ్చుకుందనుకోండి, ఇంకో ముళ్ళుతోటి సహాయంతో జాగ్రత్తగా కాలికి గుచ్చుకున్న ముళ్ళును తీసేస్తారు. అందుకని ముళ్ళును ముళ్ళుతోటే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోటే కొయ్యాలి అంటారు. అయితే పని పూర్తయిన తర్వాత ముళ్ళును బయటికి తీసిన తర్వాత రెండు ముళ్ళను బయటికి ఇసిరేస్తారు. వ్యక్తి చాలా సదా సంతోష ఖుషిగా ఉంటూ ఉంటాడు. అదేవిధంగా మనం కూడా అజ్ఞానంతో మరి అవగుణాలను తయారు చేసుకుంటూ ఉంటే అజ్ఞానం పెరిగిపోతుంది. దీన్ని సదాచారము జ్ఞానంతో దూరం చేసుకుని శాంతిని ఆనందాన్ని పొందినప్పుడు ఈ యొక్క అవిద్య అవగుణాలు అన్నీ కూడా పారేయటం, త్యాగం చేయటం అనేది తప్పనిసరి, చేస్తూ చేయాల్సిందే. అప్పుడు మతభేదాలని దాటుకొని మీరు వెళ్ళిపోగలుగుతారు.
ఇంకొకటి కత్తి, ఒక రాయి, దార్శనికమైనటువంటి రాయి అంటే పారదర్శకంగా ఉండేటువంటి ఒక రాయినే తీసుకోండి. కత్తితోటి దాన్ని వజ్రంలాగా సాన పెడతారు. ఆ వజ్రంలాగా సానబెట్టిన తర్వాత అది బంగారంలాగా వజ్రంలాగా మెరుస్తూ ఉన్నప్పుడు దా దాన్ని కోయటానికి ఈ యొక్క కత్తి పనికి రాదు. దాన్ని మళ్ళా కోయాలంటే వజ్రమే కావాలి, వజ్రాన్ని వజ్రంతోటే కొయ్యాలి అనేది ఇక్కడ విషయం. అదేవిధంగా సిద్ధ జ్ఞాని లేక జీవన్ముక్తి పొందినటువంటి వాడు అహంకారము మరి దాని వ్యక్తిత్వము అనేది సమాప్తం చేసుకుంటారు. భౌతిక శరీరము గురించి మర్చిపోతారు. సిద్ధులు పునర్జన్మ గురించి వాళ్ళకి ఏ బాధ ఉండదు. ఎందుకంటే సర్వోత్తమమైన జ్ఞానం యొక్క స్పర్శతోటి శుద్ధ సత్వ గుణంలోకి వాళ్ళు మారిపోతారు నిస్సందేహంగా. నెక్స్ట్ పాయింట్, కరెంటు ఒక జూమర్. జూమర్ అంటే ఇప్పుడు మంచి మంచి ఇళ్లల్లో రంగురంగుల బల్బులు పైన వేలాడదీస్తూ ఉంటారు. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క బల్బు పెడుతూ ఉంటారు. కలర్స్ కలర్స్ ఉంటాయి, అక్కడ డిజైన్ ఉంటుంది, దాన్ని జూమర్ అని అంటూ ఉంటారు. ఈ జూమర్లో రంగురంగుల బల్బులు పెడతారు. బల్బు మనకు కనిపిస్తుంది, రంగులు మాత్రం కనిపిస్తూ వాటి రూపాలను మనకు భవ్య అందమంగా కనిపిస్తూ ఉంటుంది. కానీ సంపూర్ణంగా సంపూర్ణ ప్రకాశమునకు ఆధారం ఏంటి అంటే ఇక్కడ కరెంటే. ఒకే శక్తి అన్ని బల్బుల్లోనూ వెళుతుంది. అదే శక్తి రంగు రంగుల వెలుతురుని ఇస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడా చాలా పేర్లు రూపాలు ఈ ప్రపంచంలో ఒకే ఆత్మ, ఒకే యూనివర్సల్గా ఉన్నటువంటి ఆత్మ, అందరిలో ఉన్నది ఆత్మే. కానీ అనేక రకాల పేర్లు రూపాలు అన్నీ ఈ యొక్క ప్రపంచంలో ఉన్న జీవులకు ఉంటూ ఉంటాయి. అన్నిటికీ ఆధారము సమర్థనమైనది ఏంటి అంటే శక్తి, ఆత్మ యొక్క శక్తి, స్పిరిట్, దాన్నే బ్రహ్మ స్వరూపము అంటూ ఉంటారు. ఇది అవిభాజ్యమైనది, గుణహీనమైనది, నామహీనమైనది, నిరాకారమైనది అని మనము జ్ఞానం ద్వారా తెలుసుకోవటం జరుగుతుంది. ఇక్కడ మళ్ళా రెండు పక్షుల గురించి ఇక్కడ మనం తెలుసుకుందాం. రెండు పక్షులు ఒక చెట్టు మీద తోడు తోడుగా ఉంటూ ఉన్నాయి. కానీ దానిలో ఒక వృక్షము తీయటి ఫలాలను తినే మోహంలో అది బందీకృతమై ఉన్నది. రెండవ పక్షి అది ఏమీ తినటం లేదు. అంటే ఏంటి? అది శాశ్వతమైన సాక్షిగా తయారైపోయింది. సాక్షి స్వరూపంలో అన్నిటినీ చూస్తూ ఉంది. సాదృశ్యంగా ఋగ్వేదంలో ముండకోపనిషత్తులో ఈ యొక్క పోలిక, ఈ యొక్క ఉదాహరణ మనకు లభిస్తుంది. దీంతో స్పష్టం దీని గురించి తెలుసుకోవటానికి జీవుడు మరియు పరమాత్మ ఇద్దరు ఒకే శరీరంలో ఉన్నారు అని అంటూ ఉంటారు కొందరు. అంటే జీవుడు ప్రపంచం యొక్క సుఖాలను చూస్తూ అనుభవిస్తూ ఉంటూ ఉంటారు, దుఃఖాన్ని పొందుతూ ఉంటాడు, దానికే బందీకృతమైపోతారు. కానీ ఎవరైతే నేను ఆత్మ, పరమాత్మని యొక్క సంతానాన్ని, పరమాత్మ స్వరూపాన్ని, సర్వోచ్చమైన ఆత్మను అనుకున్నప్పుడు కూటస్థ సాక్షిగా ఈ ప్రపంచాన్ని, రూపాన్ని చూస్తూ ఉంటారు. సాక్షిగా సదా నిరపేక్షతలో విద్యమానై ఉంటూ ఉంటారు అని చెప్తూ ఉన్నారు ఇక్కడ ఈ విషయము. తర్వాత వ్యక్తి మరియు ఓటమి. గొలుసు, వాడి మెడలో ఉన్నటువంటి గొలుసు, ఒక వ్యక్తి తన మెడలో ఉన్న హారము ఎలాగా దీన్ని సమన్వయం చేసి పోలుస్తున్నారు అంటే, ఒక వ్యక్తి తన మెడలో బంగారపు హారాన్ని ధరించాడు. తను ఉత్తేజమవుతూ ఆ భ్రమలోనే ఉండి హారాన్ని అటు ఇటు తిప్పుతూ ఉన్నారు. కానీ నడుస్తూ ఉన్నప్పుడు తన వైపు నుండి పరిగెడుతూ ఉన్నప్పుడు అది ఎక్కడో హారము పడిపోయి ఉండొచ్చు, అది లభించడం లేదు, కానీ అది తన మెడలోనే ఉన్నది. ఈ విధంగా వ్యక్తి జీవుడు బయట ఉన్న ప్రతి చోట తమ యొక్క పూర్ణత్వాన్ని, ఆనందాన్ని వెతుకుతూ ఉంటారు. ఏ విధంగా కస్తూరి మృగము తన నాభి నుండే కస్తూరి వాసన, మంచి సుగంధం వస్తూ ఉంటుంది. కానీ అది తెలియక అడవి మొత్తం భ్రమిస్తూ ఈ కస్తూరి వాసన ఎక్కడి నుంచి వస్తుంది అని అనుకుంటూ ఉంటారు, అనుకుంటూ ఉంటుంది అది. అదేవిధంగా ప్రతి ఒక్క ఆత్మ వ్యక్తి కూడా సుఖము, శాంతి, పవిత్రత తన జన్మసిద్ధ అధికారము, ఇంకా కంఠహారము అని తెలుసుకోవాలి. స్వధర్మం ఇదే. కానీ ఈ స్వధర్మాన్ని మర్చిపోయి బయట ఎక్కడో ఉంది అనుకుంటా. మన లోపలే ఆనందం ఉంది, మన లోపలే అంతర్శక్తి ఉంది, మన లోపలే శాంతి ఉంది అని తెలుసుకోక బయట ఎక్కడో వెతుకుతూ ఉంటూ ఉంటారు. ఇదంతా వ్యర్థ ప్రయాస కదా. ఇది తనను తాను మర్చిపోయినప్పుడే పూర్తిగా అధోపాతాళానికి వెళ్ళిపోతారు. అమరమైన సీటు బ్రహ్మ స్వయం, నేను బ్రహ్మ స్వరూపాన్ని, ఆత్మస్వరూపాన్ని అని అనుకుంటూ దాని స్మృతిలో ధ్యాసలో ఉంటే ఆత్మ బ్రహ్మ సమానంగా అయిపోతూ ఉంటుంది. నెక్స్ట్ పాయింట్, రేషం కీట్ ఔరు కోకున్. ఈ మినుగుడు పురుగు అది చీకట్లో వెలుతురుని ఇస్తూ ఉంటుంది. తన యొక్క నోటి నుండి ఒక ఒక దారము బయటికి తీస్తూ ఉంటుంది. స్వయం ఒక వలని తయారు చేసుకుంటూ ఉంటుంది. జీవుడు ఇప్పుడు సాలెపురుగు లాగా, కోకుడు సాలెపురుగు, ఆ సాలెపురుగు కూడా తన నోటి నుండి ఒక దారాన్ని తీసి ఒక గూడును తయారు చేసుకుంటూ దానిలో బందీకృతమవుతుంది. అదేవిధంగా జీవుడు అజ్ఞానము మోహము అనే మాధ్యమంతో వాళ్ళని వాళ్ళు స్వయం బందీకృతం చేసుకుంటూ జన్మ మరణ మృత్యువులు పడుతూ ఉంటారు. ఈ యొక్క ఈ దేహదారి జీవితంలో జీవన బంధనలో పీడించబడుతూ ఉంటూ ఉంటారు. అదేవిధంగా మరి మానవుడు అజ్ఞానం అనే అంధకారంలో మరి కర్మ సిద్ధాంతం పునర్జన్మ సిద్ధాంతాన్ని తెలుసుకోక మోహంలో ఇరుక్కుపోయి బంధనాలని తయారు చేసుకుంటూ నాది, నా వాళ్ళు, నా ఇల్లు, నా ప్రపంచము, నా సొమ్ము అనే ఆలోచన చేస్తూ అక్కడే వాళ్ళ మన బుద్ధిని ఉంటూ ఇరుక్కుపోతూ ఉంటారు. కానీ మినుగుడు పురుగు తన స్వయం ప్రకాశ శక్తిని అందరికీ చూపిస్తూ తన ఆనందంగా ఉంటూ ఉంటుంది. ఎవరైతే ఆత్మజ్ఞాని స్వయం ప్రకాశ స్వరూపం, నేను ఆత్మని, బ్రహ్మ స్వరూపాన్ని, లైట్ స్వరూపాన్ని, పరం లైట్ తోటి రచించబడిన పాయింట్ ఆఫ్ లైట్ జ్యోతి స్వరూపాన్ని అని తెలుసుకుంటారో పరంజ్యోతి పరమేశ్వరుని జ్ఞాపం చేస్తూ తన శక్తిని ఇంకా పెంచుకొని అజ్ఞానమనే అంధకారము, అజ్ఞానమనే మాయాజాలం నుండి బయటపడగలుగుతూ ఉంటారు. జీవన బంధన నుండి విముక్తి పొందగలుగుతారు. లేకపోతే మృత్యు యొక్క మాధ్యమంతో దేహదారి జీవితంలోనే ఎప్పుడు బందీకృతమై బంధించబడుతూ ఉంటూ ఉంటారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ మరి వేద శాస్త్రాల యొక్క సారమును మనకు లైవ్ ద్వారా అనంత్ భాయ్ మనకు వినిపిస్తూ ఉన్నారు. బాపూజీ ఇచ్చినటువంటి బేహద్దు జ్ఞానము, వేదశాస్త్రాల్లో ఉన్న హద్దు జ్ఞానము, ఏ విధంగా జ్ఞాని ఆత్మ ఈ బ్రహ్మాండాన్ని, ఈ యొక్క మాయ ప్రపంచాన్ని, ఈ యొక్క జన్మ మరణ మృత్యువు యొక్క చక్రం నుండి విముక్తి పొందాలో ఏ విధంగా ఉన్నదో అని మనకన్నీ కూడా బాపూజీ ద్వారా చెప్పేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అన్నీ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి కనెక్షన్లో ఉంటూ మీరు వేదశాస్త్రాల సారంను బాపూజీ ఆత్మస్వరూపంలో ఉండి దివ్య దృష్టితోటి మరి చూస్తూ మనకంతా బేహద్ జ్ఞానాన్ని, అనంతమైనటువంటి ఆది సృష్టి యొక్క ఆది మధ్య అంత్య జ్ఞానమును చెప్తూ ఉన్నారు. తెలుసుకోవాలి అంటే తప్పకుండా మా వీడియోలను ప్లేలిస్ట్లోకి వెళ్ళి కూడా చూసినట్లయితే మీకు అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. నమస్తే, ధన్యవాదాలు.